హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. కార్తీక మాసం అయిపోయిందండి. ఇంకా మా ఇంట్లో ఈ రోజు నుంచి నాన్ వెజ్ మొదలైపోయిందనమాట. After one month తర్వాత మా ఇంట్లో నాన్ వెజ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఇప్పుడు నేను చేసేది అయితే ఇది నాన్ వెజ్ అయితే కాదు, జస్ట్ స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను అంతే. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఈ సీజన్లో మనకి ఎక్కువగా వచ్చేవండి కాలీఫ్లవర్ అనమాట. కాలీఫ్లవర్తో సిక్స్టీ ఫైవ్ చేస్తాము, చాలా చాలా వెరైటీస్ చేస్తాం. కానీ మా ఇంట్లో కాలీఫ్లవర్ పకోడీ అంటేనే చాలా చాలా ఇష్టం అనమాట. నేనేంటంటే కాలీఫ్లవర్ పకోడీ నేను చేసినట్టు చేయండి, కచ్చు కచ్చుకులా అంటే ఉడికి ఉడకనట్టు కాకుండా సాఫ్ట్గా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. అంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది తప్ప కచ్చు కచ్చుకులాడడం అదే ఉండదు. ఇలా చేయండి, ఇంట్లో అస్సలు వదిలిపెట్టరు అనమాట ఎవరు కూడా. చేసి పెడితే కనుక ఖచ్చితంగా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది నేను అంటే ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఇదే చేశాను. ఏంటి సంధ్య ఇంత ఉదయాన్నే శనగపిండి తినేస్తున్నారా అంటే, అంటే ఇతను షాప్ ఈరోజు సెలవు, అందుకని చెప్పేసి కొంచెం స్పైసీగా ఈ మధ్యన నోట్లోకి నోటికి ఏమీ టేస్ట్గా అనిపించట్లేదు, అన్నీ అలా చేస్తున్నావు, ఉల్లిపాయ లేని వంటలు ఒక్కోసారి చేయడం అలా అవుతుంది, కొంచెం నోటికి ఇదిలా ఉండేటట్టు కాలీఫ్లవర్ పకోడీ చేయొచ్చు కదా అని అన్నారు. సిక్స్టీ ఫైవ్ కావాలా పకోడీ కావాలా క్లారిటీ ఇవ్వండి అంటే, లేదు నాకు పకోడీయే కావాలి అన్నారు. సిక్స్టీ ఫైవ్ అంటే పిల్లలకి ఇష్టం, ఇతనికైతే పకోడీ ఇష్టం, అలా అని చెప్పేసి నేనైతే చేశాను. నేను చేసేటట్టు మీరు కాలీఫ్లవర్ పకోడీ చేసి ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఎటువంటి మార్క్స్ వేస్తారో మీకే అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనేం చేశాను, క్యాబేజీ కాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. కొంచెం నీళ్ళు బాగా బాయిల్ అవుతుంటే కొంచెం పసుపు సాల్ట్ వేసుకున్నాను. బాగా బాయిల్ అవుతా మరుగుతుంటాయి కదా బబుల్స్ వచ్చేటప్పుడు నేనైతే క్యాబేజీ పకోడీకి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేస్తానండి, మరీ చిన్నగా కట్ చేయను అనమాట. చూసారు కదా నా వీడియోలో మీకు చూస్తే మీకు అర్థమవుతుంది ఆల్మోస్ట్ ఎంత పెద్ద కట్ చేశానో. చిన్న చిన్నగా కూడా కట్ చేసి చేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం పెద్దగానే కట్ చేస్తాను. అంటే కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ పకోడీ అలా ఉంటేనే కొంచెం బాగుంటుంది అనమాట, తినే వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుందని చెప్పేసి అలాగైతే చేస్తాను. ఇవి బాగా ఎలా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే బాగా ఉడికిపోవాలి. కాడలు అన్నీ, పువ్వు అంటే ఆటోమేటిక్గా ఉడికిపోతుంది, కాడలు అనేది ఉడకదు కాబట్టి సెవెంటీ పర్సెంట్ అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత వాచి పక్కన పెట్టుకోండి. అదే నీటిలో నుంచి బయటికి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా మరుగుతుంటుంది కదా, అప్పుడు పకోడీ వేసేసుకోవడమే. అది ఆయిల్ కూడా ఎక్కువగా మన అంటే ఒక మీడియం కొంచెం వేయగానే ముక్క తేలిపోయేటట్టు మరిగితే చాలు. కొంతమంది అంటే బాగా హీట్గా మరిగించేస్తారు, లేదా మీడియంలో పెట్టేస్తారు. బాగా మీడియంలో పెడితే ఏంటంటే ఆయిల్ బాగా లాగేస్తుంది. హైలో పెడితే ఏంటంటే లోపల ఫ్ల ఫ్లవర్ ఆల్రెడీ ఉడికిపోయింది, కానీ శనగపిండి కొంచెం ఎక్కువగా పట్టేస్తుంది కాబట్టి కొంచెం దిగ్గా పడుతుంది కాబట్టి లోపల అనేది ఉడకదు అనమాట. బయట వేగిపోతుంది కానీ లోపల ఉడకదు. అందుకని చెప్పేసి నేనైతే జస్ట్ కొంచెం పలచగానే కలుపుతానండి. ముక్కకి అది పడితే చాలు, అంతకు మించి అయితే లేదు. చూసారు కదా అలా జారిపోతుంది. అలా కలిపి వేసుకుంటే కనుక ఈ అసలే నిన్న క్లైమేట్ నిన్న మొన్న వైజాగ్లో ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు, క్లైమేట్ మీకు చెప్పనవసరం లేదు.
ఆ క్లైమేట్లో ఇలా వేడి వేడి పకోడీ తింటూ ఉంటుందండి టీతోని, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే నాకు ఎవరైనా చేసిస్తే తినడానికి ఇష్టంగా ఉంటుంది, కానీ నేను చేసుకొని నాకు తినాలంటే నాకు ఎందుకో నాకు నచ్చ అంటే తినడానికి చిరాకులా అనిపి అంటే చిరాకు అనకూడదు తిండి విషయంలో, అంటే ఎందుకో తినకు తిన తినాలనిపించదు అనమాట. అదే ఎవరైనా చేసి వేడివేడిగా టీతో ఇలా ఇస్తే కనుక సమ్మగా తింటాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి వెళ్ళినా చేసినా ఇంకా మా ఆయన ఇంకా నాకు చెప్పారనమాట, ఇలా వాళ్ళ గృహప్రవేశంకి వెళ్తాం కదా ఇవన్నీ వేడివేడిగా చేయి సంధ్య అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే కొంచెం మా ఆయన ఫుడ్డీ అనమాట, కొంచెం బాగా అంటే ఒకటి రెండు కూడా తిన్ ఒకటే రెండు తింటారు, కాకపోతే వెరైటీస్ కావాలి. మా మరిది గారు కూడా అలాగే, తను కూడా నా తిన్నా కూడా వెరైటీస్ కావాలన్నమాట తనకు కూడా. ఇద్దరు ఒకటే తో ఏంటంటారు తోటల్లుడులు అంటారు వీళ్ళిద్దరిని, తోటల్లుడులు ఇద్దరు ఒకటే అనమాట ఫుడ్ విషయంలో కొంచెం. ఇంకా నేను కూడా ఇలా స్నాక్స్ ఎక్కువగా చేస్తూ ఉంటాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే. చెల్లి నేను ప్రయోగాలు ప్రయోగాలు చేస్తూనే ఉంటాము. అయితే ఇంకా పకోడీ చేసి ఇచ్చాను. ఇంకా తినేసిన తర్వాత ఈరోజు అయితే మా పిల్లలు లంచ్ బాక్స్లు చూసిన వెంటనే వాళ్ళ కళ్ళు వెలిగిపోతాయండి. ఎందుకు అంటే అది కూడా చెప్తాను మీకు. లంచ్ బాక్స్లు ఓపెన్ చేసేసరికి వాళ్ళకి ఆనందం పట్ తట్టుకోలేరనమాట. ఎందుకంటే ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత వాళ్ళకి ఎగ్ అనేది పెడుతున్నాను కాబట్టి చాలామంది అన్నారు, మా అమ్మ మా అమ్మ లేదు కానీ మా పిన్ని మా ఆయన అందరూ అన్నారు, ఎందుకు వాళ్ళకి ఎందుకు అంత స్ట్రిక్ట్గా ఉంచుతున్నావు, ఇచ్చేయచ్చు కదా, ఎగ్ అయినా పెట్టేయచ్చు కదా, ప్రోటీన్ కదా అని చెప్పేసి. కాకపోతే నేను ఇప్పుడు వాళ్ళకి ఇదే అలవాటు చేస్తే కొంచెం పెద్ద నా చేతుల మీద ఉన్నంత వరకు అదే మెయింటైన్ చేస్తారు కదా అని చెప్పేసి చిన్న ఇది తప్ప అంతే, అంతకు మించి ఏం లేదు. అది ఎప్పుడు కూడా నాకు చిన్నప్పుడు మా అమ్మ పెట్టలేదు, మేము ఎవరూ నాన్ వెజ్ తినలేదు కార్తీక మాసం అంతా, అందుకనే పిల్లలకు కూడా ఏమి అయితే పెట్టలేదు. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సులు చూసిన తర్వాత కళ్ళు వెలిగిపోతాయి అన్నమాట. కాకపోతే చికెన్ పెడితే అంత హ్యాపీగా ఫీల్ అవ్వరు, ఎగ్ పెట్టాను కాబట్టి అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎగ్ కర్రీ చేశాను, అది కూడా లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చే ఎలా కట్టాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే వేడి వేడి పకోడీ అయితే వేగుతుందన్నమాట. మీరు తొందరగా తెచ్చేసుకోండి. కాలీఫ్లవర్స్ ఇంకొక ట్వంటీ డేస్ లేదా ఒక వన్ మంత్ అయితే వాటిలో వేరే వచ్చేస్తాయి, అప్పుడు మనం తినాలన్నా తినలేమన్నమాట. వేరేవంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది, నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి ఆ లాంగ్వేజ్ అయితే అర్థమవుతుంది. అందుకని ఇప్పుడే ఇప్పుడు అనుకోండి కొంచెం నీట్గానే ఉంటాయి, అంత ఆభరణాలు అయితే ఉండవు అన్నమాట. అదే కొంచెం వన్ మంత్ ఇలాగా లేట్ అయ్యి ఇలా అయితే కనుక ఆభరణాలు వచ్చేస్తాయి. పకోడీ చేసుకోవడానికి మనకు అస్సలు వీలు బాటు వీలు కుదరదు. అంటే వీలు కుదరదు అంటే ఇంక ముక్క ముక్కలు ముక్క ముక్కలు చేసేసుకోవాలి కాలీఫ్లవర్ని. అందుకనే ఈ టైంలో తెచ్చి చేసుకుంటే కనుక పువ్వు పువ్వులాగా వేసుకొని చక్కగా తినొచ్చు. అందుకనే తొందరగా వెళ్ళి తెచ్చేసుకోండి. ఇంకా మా పకోడీ అయితే వేగుతుందండి, అతను కూడా వెయిట్ చేస్తున్నారు ఇంక ఇస్తావా లేదా అని చెప్పేసి.
వేడివేడి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. తీసేసి ప్లేట్లో వేసి అతనికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అతను పకోడీ తిన్న తర్వాత ఏం చెప్తారో ఏంటనేది కూడా వీడియో తీస్తాను. కాకపోతే అంత మాట్లాడి అంటే అతనికి తినేటప్పుడు వీడియో తీస్తే అంతగా నచ్చదు, అందుకని చెప్పేసి తీయను. ఏదో అతను ఇష్టము పర్వాలేదు తీయు అంటే తీస్తాను తప్ప అతను స్పెసిఫిక్గా తినేటప్పుడు కానీ చూ ఇది చేస్తే అతనికి నచ్చదు అనమాట. అందుకే నా వీడియోస్లో ఏది తినేటప్పుడు అయితే ఉండదు. అతనైతే రివ్యూ ఇస్తారనమాట. క్యాబేజీ పువ్వు పకోడీ ఎలా ఉందో ఏంటనేది మీరే వినేయండి.
పరుపు నోటి.
క్యాబేజీ పకోడీ.
అందుకే చాలా వరకు నా వీడియోస్లో మా మేము తినేదైతే అతనితో నేను కలిపి తింటాను కాబట్టి మేము తినే వీడియో అనేది ఉండదు. ఇంకా చెప్పాను కదా, మా పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే ఈరోజు అద్దరిపోయాయి అనమాట. చూస్తే వాళ్ళ కళ్ళు ఆనందంతో, అంటే ఆనందంతో అంటే వాళ్ళకి ఈ రోజు కూడా పెడతానని తెలియదు, రేపే పెడతానని తెలియదు, అంటే బుధవారం రోజు పెడతానని తెలుసు తప్ప మంగళవారం వరకు తింటారని వాళ్ళకి తెలియదు. అయితే ఎగ్ చేశాను, ఎగ్ కర్రీ పెట్టాను ఇద్దరికి, ఫ్రై అంటే గ్రేవీ కర్రీ కర్రీలా పెట్టేసి ప్రిపేర్ చేశాను. అలాగే మేము క్యాబేజ్కు పకోడీ తినేస్తున్నాం కదా, వాళ్ళు మిస్ అయితే ఎలా అని చెప్పేసి వాళ్ళకి కూడా సపరేట్గా కట్టాను, వేరేగా వేరేగా బాక్స్ స్నాక్స్ అయితే కట్టానండి. ఇవన్నీ కట్టేసి ఈ రోజు అయితే ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వేరే పని మీద అయితే బయటికి వెళ్తున్నాము, అతను నేను కలిసి, అంటే షాపుల పని మీద వాటి మీద వాటి మీద అందుకని చెప్పేసి ఇంకా అవేవైతే నేను వీడియో అయితే షూట్ చేయట్లేదు, తీయట్లేదు కూడా. నా డైలీ రొటీన్ ఇంటికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా లంచ్ చేయడం, అలాగే నా మిషన్ పని ఉండడం, అంటే మేము వచ్చేసరికి రెండు అయ్యింది, రెండు రెండున్నర అయ్యిందనమాట. అలాగా అక్కడ నుంచి కాస్త డీమార్ట్కి అయితే వెళ్ళాము, చెప్పులు అది తీసుకోవాలని చెప్పేసి వచ్చేసి ఇంకా భోంచేసి నా మిషన్ అయితే నేను చేసుకున్నాను. అతనైతే పడుకొని లేచి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఇంకా పిల్లలకి హోంవర్క్స్ అది చేయించి స్నాక్స్ అయితే ఇంకేం చేయలేదండి. ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే కొంచెం అన్నం ఎక్కువైతే వండాను, ఆ ఎగ్ కర్రీతో చక్కగా వాళ్ళు భోంచేస్తారనమాట. ఇదనమాట నా daily routine vlog. After one month తర్వాత ఆఫ్టర్ వన్ మంత్ ఎగ్ వండిన ఎగ్ వండేసి మా పిల్లల క్యారేజ్ అయితే పెట్టాను. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ మొత్తం నేనే తినేసాను, ఎవరికి ఇవ్వలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారనమాట. ఇంకా హ్యాపీనెస్ వేర్లేండి, ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదండి నా ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.